అన్న చూస్తున్నారుగా, రీసెంట్గా గో బ్యాక్ మార్వాడీ అనే ఒక ఉద్యమం సాగుతుంది. ఎందుకంటే సికింద్రాబాద్లో ఒక తెలంగాణ వ్యక్తిపై మార్వాడీలు దాడి చేయడంతో అయితే ఈ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుంది. సో మనం ఎలా చూసుకోవచ్చు, మార్వాడీలు అందరూ వచ్చి తెలంగాణలో బిజినెస్ చేసుకుంటున్నారు, అయితే చాలా వరకు స్థానిక బిజినెస్ దెబ్బతింటుంది అంటున్నారు.
బిజినెస్ చేస్తారు
సో మనం ఇది ఎలా చూడొచ్చు?
చాలా కరెక్ట్. ఏం లేదు, గో బ్యాక్ మార్వాడి అది కరైన ఉద్యమం అది సక్సెస్ కావాలా అందరికీ మద్దతు
అంటే ఇప్పుడు మన వాళ్ళ మీద దాడులు చేయడం అంటే ఎక్కడి నుంచో వచ్చారు, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ షాపుల్లో స్థానికులకు కాకుండా అక్కడి నుంచి తెచ్చుకునే వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నారు.
తెచ్చుకొని ఇట్లా. అవును, వాళ్ళ నుండి ఊరు వాళ్ళ వాళ్ళ రాజస్థాన్ కానీ గుజరాత్ కానీ ఆ స్టేట్లకు వెళ్ళి వాళ్ళకు రిలేషన్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టేసుకొని కిరాణా షాపులు కానీ, మన ఏంది ఇప్పుడు గోల్డ్ షాపులు కానీ, ఇప్పుడు మన గోల్డ్ గిర్వాడి షాపులు అవన్నీ పెట్టి వాళ్ళు వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్ చేసుకుంటారు.
ఇప్పుడు ఏ షాప్ అయినా కూడా నీకు
కానీ ఇక్కడ ఉండి మాత్రం డెవలప్ కానిస్తలేరు వాళ్ళు. అది వాస్తవమే. అది
ఇంకోటి ఏంటంటే ఇక్కడ సంపాదించిన డబ్బులు తీసుకెళ్ళేంత గుజరాత్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, వేరే దేశాలకు వెళ్తున్నారు అని చెప్పి కూడా అంటున్నారు.
ఎక్కువ అంటే గుజరాత్, రాజస్థాన్ టూ మచ్ ఉన్నారు.
మీరు చూస్తున్నారు కదా సార్, మన తెలంగాణ విలేజ్లో కావచ్చు, ఏపీ విలేజ్లో కావచ్చు, చిన్న చిన్న విలేజ్లలోకి వెళ్ళి కూడా రాజస్థాన్ హోటల్స్ కొనసాగుతున్నాయి, స్థానికంగా హోటల్స్ దెబ్బతింటున్నాయి.
బిజినెస్లు కానీ ఇప్పుడు మామూలుగా ఏ ఊర్లో చూడు, సిటీ ఇప్పుడు కొద్దిగా సిటీ ఉన్న ఏ పల్లెటూర్లలో గిట్ట వాళ్ళు ఆల్రెడీ వచ్చి కిరాణా షాపులు, ఇప్పుడు స్వీట్ షాపులు, మొత్తం బండారి అవన్నీ షాపులు వాళ్ళే ఉన్నాయి. మిఠాయి బండారి, గప్చూప్ అవన్నీ వాళ్ళే ఉన్నాయి.
సో అంటే మన వ్యక్తి మీద దాడి చేసిన మార్వాడీలపై ఇప్పటి వరకు కూడా కేసు నమోదు కాలేదు. దీన్ని ప్రభుత్వం ఎలా చూడొచ్చు? అంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు.
ప్రభుత్వం సోమరితనం ఇది. మనం ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండి మనం వాళ్ళను ఏమైనా నిరోధించే ఛాన్సెస్ ఉంటాయి.
బీజేపీ ఏమంటుందంటే ఇట్లా కావాల్సుకుని ఇట్లా చేస్తున్నారు, హిందువుల మధ్య చిచ్చు పెడుతున్నారని బీజేపీ అంటుంది.
అది రాంగ్. ఇదైతే వాస్తవం. ఇదైతే 100కి 100% బీజేపీది తప్పు.
వాస్తవమే, కరెక్ట్. అది వస్తున్నారు.
ఏ షాపులు ఉన్నాయి కదా?
బిజినెస్ మొత్తం అన్ని హార్డ్వేరు, పెయింటు మ్యాక్సిమం వాళ్ళే. కిరాణా షాపులు ఎక్కువ వాళ్ళే.
అంటే స్థానికంగా మనకు ఉపాధి దెబ్బతింటుంది అన్నట్టే.
దెబ్బతింటున్నారు, 100% దెబ్బతింటున్నారు.
ఇప్పుడు రాజస్థాన్లో కూడా ఎక్కడ పడితే అక్కడ హోటల్స్ పెడుతున్నారు, విలేజ్లలో కూడా వేరు.
పెడితే మిఠాయి షాపులు, హోటల్స్ అన్నీ పెడుతున్నారు వాళ్ళు. ప్రతి బిజినెస్లో వాళ్ళే ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు ఎట్లా మరి పరిస్థితి ఏంది? వాళ్ళని తట్టుకోవాలంటే ఎట్లా
నిర్ణయించాలి దాన్ని, అంతే.
ప్రభుత్వం నిర్ణయించన్నా? ఎట్లా బిజినెస్ వాళ్ళు దోమాలు ఏమో అమ్ముతున్న ఒక ఆరోపణ ఉంది, అది
దోమాలు కూడా అమ్ముతారు, మంచి మాలు అమ్ముతారు. వాళ్ళ బిజినెస్ అది వాళ్ళది. అందుకే కోట్లు సంపాదిస్తారు వాళ్ళు, లక్షల కోట్లు.
వాళ్ళ దగ్గర లక్షల కోట్లు ఉన్నాయట అని చెప్పి అంటున్నారు.
వాస్తవే,
అటు బేగం బజార్ అటు పోతే చాలా మంది దగ్గర లక్షల కోట్లు ఉంటాయని చెప్పేసి కూడా అంటున్నారు.
అంతే, వాస్తవమే. లక్షల కోట్లు ఉన్నాయి వాళ్ళ. మనం మనమే మన బిజినెస్ మన.
ఇవంతా మన మీద సంపాదించినాయన.